మీరు తిరుమలకు వెళ్ళినప్పుడు ఈ మూడు తప్పులను అస్సలు చేయకండి. స్వామివారు తులసీదేవి శాపం వల్ల శాలిగ్రామ శిలగా మారారు. తిరుమల కొండ ఒక శాలిగ్రామ శిలే. అందుకనే ఇక్కడ మాడవీధుల్లో చెప్పులతో తిరగకూడదు. శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్న 6 నెలల తర్వాతనే తిరుపతి కొండపైకి వెళ్ళాడు. అంతవరకు అగస్త్యముని ఆశ్రమంలోనే శ్రీనివాసుడు, పద్మావతి అమ్మవారు ఉన్నారు. అందుకే కొత్తగా పెళ్లి అయిన వారు 6 నెలల తర్వాతనే తిరుపతి కొండపైకి రావాలి. ఎందుకంటే వారిలో కోరికలు ఎక్కువగా ఉంటాయి. స్వామివారికి వచ్చేవారి మనసులో భక్తి తప్ప మరి ఏ ఆలోచన ఉండకూడదు. ప్రతిరోజు స్వామివారి ఆలయాన్ని మూసివేసిన తర్వాత రాత్రి సమయంలో బ్రహ్మదేవుడితో సహా మిగతా దేవతలు అక్కడికి వచ్చి స్వామివారికి నీటితో అభిషేకం చేస్తారు. అందుకే గుడి మూసే ముందు స్వామివారి పాదాల దగ్గర నీటిని ఉంచుతారు. అలా స్వామివారి దగ్గర ఉంచిన నీటిలో తులసి ఆకులను, మిగతా నీటిని కలిపి అక్కడ వచ్చే భక్తులకు తీర్థంగా ఇస్తారు. అందుకే స్వామివారిని దర్శించుకున్న తర్వాత అక్కడ తీర్థం తీసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాక తిరుమల కొండపై పూచే ప్రతి ఒక్క పువ్వు స్వామివారికి అంకితం. అక్కడ ఎవ్వరు కూడా పూలను ధరించకూడదు. అందరూ చెప్పండి, గోవిందా గోవిందా.